అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చాయి. ఇక ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 9000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6000 రూపాయలు వచ్చేందుకు అవకాశం ఉన్నట్లు ఇక్కడ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇక ఏ పథకాల ద్వారా రైతులకు ఈ డబ్బులు పడుతున్నాయి? ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల అవుతున్నాయా లేదా, ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ బ్యాంకు ఖాతాలు ఉన్న వారికి డబ్బులు వేస్తారు. ఇక మొత్తానికి ఇప్పటికే 2 సీజన్లు అయిపోయినాయి. అంటే గతంలో ఖరీఫ్ సీజన్ అయిపోయింది, మళ్ళీ కూడా ఇప్పుడు రబీ సీజన్ అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇక ఈ రబీ సీజన్ కూడా ముగిసిపోయే సమయం అయితే వచ్చేస్తుంది. ఈ నేపథ్యంలోనే రైతులకు ఇప్పటికైనా కూడా మనం పెట్టుబడి సాయాన్ని అందించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ నెల 24 నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ముందుగా మనం రైతులకు అంటే మనకు గత 13 నెలల్లో అయిపోయింది రైతులకు పెట్టుబడి సాయం అంది. అంటే ప్రభుత్వం ఏర్పడక ముందు నుంచి కూడా మనకి ఇక్కడ డబ్బులు అనేది జమ కాకపోవడంతో చాలామంది రైతులు అయితే బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. అలా చూస్తే కనుక మీకు సమాచారం అనేది తెలియదు. తప్పకుండా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. ఎప్పుడైతే మీరు లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో, మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో కానీ, ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు షేర్ చేస్తే ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మనకు మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మిస్ అవ్వద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా దాదాపు సంవత్సరం నుంచి కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే గతంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో మనకు రైతులకు అన్నదాత అంటే అన్నదాత సుఖీభవ స్థానంలో రైతు భరోసా, ఇక pm కిసాన్ యథావిధిగా వచ్చేవి. రైతు భరోసా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కేవలం 7,500 రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇక కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో pm కిసాన్ కింద 6,000 రూపాయలు ఇచ్చేది. మొత్తం 13,500 రూపాయలను గత ప్రభుత్వం అయితే రైతులకు పెట్టుబడి సాయంగా అందించింది. ఇక ఇప్పుడు మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు చాలా మేలు చేయాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రైతులు పంటలు పండిస్తేనే కదా మనకు తినడానికి మనకు తిండి గింజలు ఉంటాయనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే మనకు రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో 13,500 రూపాయలను కాస్త 20,000 రూపాయలకు పెంచడం జరిగింది. గత ప్రభుత్వంలో 13,500 ఇస్తే ఇక్కడ మన ప్రభుత్వంలో, మన కూటమి ప్రభుత్వంలో 20,000 రూపాయలు రాబోతోంది ఒక్కొక్క రైతుకు కూడా. ఈ యొక్క 20,000 రూపాయలు ఏదైతే అయినా హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ముందుగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు 2 విడతల్లో డబ్బులు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. కానీ నిధుల కొరత వల్ల అయితే మనకు వీలు కాలేదు. ఇక ఇంతకుముందు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని 3 విడతల్లో విడుదల చేస్తామన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇస్తుందో pm కిసాన్ డబ్బులు, అంటే pm కిసాన్ ఎలాగ ఇస్తుందంటే కేంద్ర ప్రభుత్వం మనకు 4 నెలలకు ఒక విడత చొప్పున ఇస్తుందన్నమాట. మనకు ఇలా 3 విడతల్లో 6,000 రూపాయలు, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, అంటే ఆర్థిక సంవత్సరం లెక్క పెట్టుకుంటారన్నమాట. అంటే ఏప్రిల్ నుంచి మనకు ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. ఏప్రిల్, మే, జూన్లో మొదటి విడత ఇస్తారు మనకు. అలాగే మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మనకు రెండో విడత ఇస్తారు డిసెంబర్లో. మళ్ళీ జనవరి, ఫిబ్రవరిలో మూడో విడత ఇస్తారు. ఈ విధంగా డబ్బులు అయితే 3 విడతల్లో ఇస్తారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఈ pm కిసాన్ సాయాన్ని అందిస్తుందో అదేవిధంగా అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకుని pm కిసాన్ మొదటి విడతలో కొంత డబ్బులు, ఇక pm కిసాన్ రెండో విడతలో కొంత డబ్బులు, pm కిసాన్ మూడో విడతలో కొంత డబ్బులు, ఈ విధంగా 3 విడతల్లో 6,000 రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 14,000 రూపాయలను కూడా జమ చేసి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయిందన్నమాట. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఈ నెల అంటే ఈ సంవత్సరానికి సంబంధించి వచ్చే మార్చి 31తో ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఆలోపు రైతులందరికీ కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడత డబ్బులు అంటే ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడత ఇచ్చింది, 18వ విడత ఇచ్చారు. ఇక 19వ విడత ఇస్తే చివరి విడత, ఈ 3 విడతల డబ్బులు జమ అయిపోతుంది అనమాట ప్రతి రైతుకు కూడా. ఇక 3 విడతల్లో 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి వచ్చేసినట్టు అయిపోతుంది కాబట్టి రైతులకు ఈ విధంగా మనకు 6,000 రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 3 విడతల డబ్బులు 6,000 రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా 7,000 రూపాయలు లేదా 9,000 రూపాయలను జమ చేసి ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 15,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మాత్రమే అధికారిక ప్రకటన అయితే చేసింది. ఈ నెల 24 నుంచి కూడా pm కిసాన్ 19వ విడత నిధులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇటీవల జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అంటే ఈ ఫిబ్రవరి 6వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు ఈ యొక్క పథకం గురించి చర్చించి రైతులకు సంబంధించి వివరాలన్నీ కూడా సేకరించండి ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇక మళ్ళీ కూడా మరొక 2 రోజుల్లో ఈ నెల 20వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు రైతులకు సంబంధించి యొక్క పథకాన్ని ఎలా అమలు చేయాలి, ఏ విధంగా అమలు చేస్తే రైతులకు డబ్బులు వస్తాయి అనే విషయాలపైన అయితే ఆయన చర్చిస్తూ ఉన్నారన్నమాట అధికారులతో. ఇక వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి రైతులకు. ఒకవేళ cm Chandrababu Naidu గారు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే 24 నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా 13,000 నుంచి 15,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఆయన కనుక నిర్ణయం తీసుకోకపోతే మేలో ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులను పూర్తిగా వేసేందుకు కూడా ఏపీ ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఒక విడత డబ్బులే ఇస్తారు, మేలో అయితే పూర్తి డబ్బులు ఇచ్చేస్తారు. ఈ విధంగా ప్లానింగ్ అయితే ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం దగ్గర. ఇక రైతుల వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. ఎంతమంది ఈకేవైసీ చేసుకున్నారు, ఎంతమంది pm కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారు, ఎంతమంది గత ప్రభుత్వంలో ఈ రైతు భరోసా pm కిసాన్ డబ్బులు పొందుతూ ఉన్నారు, ఈ డేటా అంతా కూడా సేకరించే పనులు అయితే ఏపీ ప్రభుత్వ అధికారులు అయితే ఉన్నారన్నమాట. ఈ డేటా కనుక వచ్చిందంటే రైతులందరికీ కూడా మేలు జరిగేటువంటి నిర్ణయాలు తీసుకుని రైతులకి యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా ఈ తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలపబోతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోండి. అంతేకాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల తొలి విడత డబ్బులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అంటే గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే మనకు అత్యధిక వర్షాలు అయితే కురిసాయన్నమాట, అంటే వరదలు కూడా వచ్చాయి. అలా ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద సీఎం చంద్రబాబు నాయుడు గారు హెక్టారుకు 20,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా డబ్బులు జమ చేయడానికి, అంటే పంటలను బట్టి అనమాట. అంటే వరి పంటకు ఒక డబ్బులు, మనకు మిర్చి పంటకు ఒక డబ్బులు, ఇలా హెక్టారుకు ఇప్పటికే వ్యవసాయ సహాయకులంతా కూడా రైతుల పొలాల దగ్గరికి వెళ్ళి నష్టపోయినటువంటి రైతుల వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని ఆ డేటా అంతా కూడా ప్రభుత్వానికి పంపించడం జరిగింది వ్యవసాయ శాఖకు. ఇక్కడ అప్రూవల్ అయ్యి ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక మరొక 2 రోజుల్లో 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా ఆయన డబ్బులు వేయడానికి సిద్ధమైపోయారు. ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అయితే తీసుకోండి. దీంతోపాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా వేస్తారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క పథకాల ద్వారా 24 నుంచి కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు.